పూచిక పుల్ల కలవద్దు అలా గంజాయితే వాళ్ళు చెప్పినారు అధ్యక్ష పంజాబ్ గురించి పంజాబ్ మత్తులో మునిగిపోతోంది యంగ్ విడోస్ అనేది మాట్లాడారు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉడతా పంజాబ్ అనే సినిమా వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం తెలుసుకోండి అధ్యక్ష భిన్నాభిప్రాయం అధ్యక్ష భిన్నాయం అధ్యక్ష మేము ఒకవేళ భిన్నాభిప్రాయం

ఒక వంద శాతం కాదు అధ్యక్ష వెయ్యి మా పార్టీ నుంచి పూర్తి సహకారం ఉంటుంది కన్ఫ్యూజన్ అవసరం లేదు వారికి భిన్నాభిప్రాయాలను మేము అభిప్రాయం చెప్తే కదా అధ్యక్ష భిన్నాయం ఉండడానికి అది మేమే చెప్పినాము మేమే మా ప్రభుత్వం ఉన్నప్పుడే ఏర్పాటు చేసిన సంస్థ ఇవాళ మీరు క్రెడిట్ తీసుకుంటా అనుకోవచ్చు మాట్లాడితే మేనేజ్మెంట్ కోట అంటారు అధ్యక్ష అధ్యక్ష ఢిల్లీని మేనేజ్మెంట్ చేసి ముఖ్యమంత్రి పదవి తెచ్చుకున్న వ్యక్తి ఢిల్లీని మేనేజ్ చేసి పదవి తెచ్చుకున్న వ్యక్తి వాళ్ళ మేనేజ్మెంట్ కోట గురించి మాట్లాడితే అధ్యక్ష నేను అనలేదు అధ్యక్ష కోమటిరెడ్డి గారు కోమటిరెడ్డి గారు చెప్పినారు పేమెంట్ కోట అని చెప్పినారు అధ్యక్ష కాబట్టి ఆయన కూడా మాట్లాడితే బాగలేదు అధ్యక్ష వారు సవరించుకున్నారు అధ్యక్ష అధ్యక్ష సభ్యుడికి ఎట్లయినా పరివర్తన వస్తుంది అనుకున్నా స్పష్టంగా ఒక సభ్యుడు ఈ ఒక్క అంశానికి పరిమితమై స్పష్టంగా ముందుకొచ్చి ఇతర అంశాల పట్ల చర్చ జరగకుండా దీనికి మద్దతు ఇస్తారని నేను ఆశించిన సో నన్ను నిరాశపరిచింది మళ్ళీ సేమ్ పొలిటికల్ అలిగేషన్ చేసే ప్రయత్నం చేసిండేం ఇబ్బంది లేదు అనే ఒక అనే ఒక పేపర్ ఒక పేపర్ మీద కాగితం తయారు చేసింది అధ్యక్ష ఆ తయారు చేసిన దానికి సివి ఆనంద్ గారికి అడిషనల్ చార్జ్ హైదరాబాద్ కమిషనర్ గా కొనసాగుతూ టీఎస్ నాప్ డైరెక్టర్ అడిషనల్ చార్జ్ వచ్చి

నేను ఫుల్ టైం చేసిన ఇరవై తొమ్మిది కోట్లు కాదు అవసరం అయితే మీరు యాభై కోట్లు తీసుకోండి ఇది నా రాష్ట్ర భవిష్యత్తు ఇది మా పిల్లల మన పిల్లల భవిష్యత్తు మన కుటుంబంలో మనం ఏ విజయం సాధించినా ఏ స్థాయికి ఎగినా తెలిసి తెలియని వయసులో పిల్లలు ఇట్లాంటి వాటిని బాధన పడితే మన కుటుంబాలన్నీ కూడా ఆ దుఃఖాన్ని లెక్క కూడా పెట్ట ఎన్నో పాఠశాల ఈ రోజు ఇక్కడ ఫిర్యాదులు వస్తున్నాయి నేను వాటి అన్నిటి గురించి ఎక్కువ ప్రస్తావించదలుకోవాలి ఇక్కడ ఎందుకంటే వాళ్ళు ఎంతో రెప్యుటేషన్ కష్టపడి సంపాదించుకున్నారు ఎవరి మీద ఎక్కడ ఏ పాఠశాల ఇబ్బందులు చెప్పదలుచుకోవాలి ఎందుకంటే ఆ కుటుంబాలని లేకపోతే పాఠశాలలకు కానీ రెప్యుటేషన్ దెబ్బలు గత ప్రభుత్వం పేపర్ మీద తెలంగాణ స్టేట్ స్టార్ట్ చేసింది దానికి డిసైడ్ చేసింది

గంజాయి వనాలు పెరుగుతుంటే ఎక్కడెక్కడో ఇక్కడికొచ్చి పక్క రాష్ట్రాలలో పక్క దేశాల్లో మాదక ద్రవ్యాలు ఇక్కడికి తీసుకొచ్చి మన పిల్లలకు నేర్పి మన పిల్లలు మన రాష్ట్ర భవిష్యత్తును నాశనం చేస్తుంటే ఇక్కడ కూడా మనం రాజకీయాలు చర్చించుకుంటున్న సమాజం క్షమించదు దయచేసి ఒక్క విషయంలో సభలో ఉన్న అన్ని పార్టీలను నేను విజ్ఞప్తి చేస్తున్నాను అది భారతీయ జనతా పార్టీ కావచ్చు ఎంఐఎం కావచ్చు సిపిఐ కావచ్చు సభలో ప్రాతినిధ్యం లేని రాజకీయ పార్టీలకు కూడా వేగంగా విజ్ఞప్తి చేస్తున్నా ఇది మన సమాజానికి పట్టిన పీడ దీన్ని తొలగించడంలో పూర్తిగా నిషేధించడంలో మీ అందరి మద్దతు రాష్ట్ర ప్రభుత్వానికి అవసరం ఉన్నది అవసరమైన సహకారాన్ని అందించాల్సిందిగా సభాపక్ష నాయకుడుగా మీకు అందరికి విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష ఇంకా చాలా రోజులు మనం చాలా విషయాలు చర్చించుకోవాలి మాట్లాడుకోవాలి చాలా విషయాలను కష్టాన్ని విషయాలు నేను ఒక మాట మీ ద్వారా ఆరు గ్యారంటీల విషయంలో ఇందరమ్మ రాజ్యం ఏర్పాటు చేయడంలో దళితులకు గిరిజనులకు పడుగు బలహీన వర్గాలకు మైనారిటీలకు మహిళలకు విద్యార్థులకు నిరుద్యోగ యువకులకు ఉద్యమకారులకు అమరవీరుల కుటుంబాలకు ఊటికి నూరు శాతము ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది ఈ ప్రభుత్వము తెలంగాణ ప్రజలకు స్వేచ్ఛనిస్తుంది ఈ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు సామాజిక న్యాయం చేస్తుంది మా మంత్రి కూర్పు చూస్తేనే ఈ రోజు సామాజిక న్యాయం అర్థమైండొచ్చు ఈ రోజు ఇందిరమ్మ ఇంట్లో ఈ రోజు ఇందిరమ్మ ఇంట్లో ఈ రోజు మీరు ఇక్కడ నుంచి వెళ్ళి చూడొచ్చు ఖానాపూర్ ఎమ్మెల్యే గడమొచ్చు ఆనాడు ఇందిరమ్మ ఇచ్చిన ఇంట్లోనే ఉంటూ ఈ రోజు ఎమ్మెల్యే ఈ సభలో పెట్టిండు ఒక బలహీన వర్గాలకు సంబంధించిన బీరుల ఐలయ్య ఈ రోజు ఈ సభ ఇందులో పాల్పెట్టు ఒకళ్ళ శంకరయ్య షాద్ నగర్ నుంచి రజక కుటుంబం నుంచి వచ్చిన వాడు ఈ శాసనసభలోకి రావడం జరిగింది ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే అత్యంత నిరుపేదల నుంచి వచ్చిన వాళ్ళు వాళ్లకు ప్రజలతో ఉన్న సంబంధాలు అనుబంధాలతో మందుల సామె తెలంగాణ ఉద్యమంలో మీతో ఉద్యమంలో మొదటి నుంచి చివరి వరకున్న మందుల సామెల్ని మీరు అనాథగా వదిలేస్తే యాభై వేల రూపాయల నగదు లేకపోయినా యాభై రెండు వేల ఓట్లతో కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖర్గే సోమన్న వారి నాయకత్వంలో ఎమ్మెల్యే చేసి ఈ సభలోకి మందుల శామల్ని తెలంగాణ ఉద్యమకారుల్ని ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధిని ఈ దేశంలో ప్రజలు ఆలోచన చేయనప్పుడు ఈ దేశంలో ప్రజలకు స్వతంత్రం కావాలి అని అందరికి అవగాహన లేనప్పుడే ఈ దేశ ప్రజలకు స్వేచ్ఛను ఇవ్వాలి స్వతంత్రం తీసుకురావాలి అని కాంగ్రెస్ పార్టీని ప్రారంభించి ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఐదులో ఈ దేశానికి స్వతంత్రం సాధించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ నిజాం రజాకర్ల పరిపాలనలో ఉన్న ఈ ప్రాంతాన్ని

కేంద్ర హోంశాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ ప్రాంత ఉమ్మడి హైదరాబాద్ రాష్ట్రానికి ఆ రోజు విముక్తి కలిగించి భారతదేశంలో కలుపుకొని స్వతంత్రాన్ని ఈ ప్రాంతానికి ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ ఒక రాంజీ గోండును ఒక కొమరం భీమును ఒక చాక లైలమును ఒక దొడ్డి కొమరేను ఒక సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ఆదర్శంగా కలుసుకొని ఒక సురవరం ప్రతాప్ రెడ్డి గారు వేసిన దారులను దృష్టిలో పెట్టుకొని ఒక ప్రొఫెసర్ జయశంకర్ గారు ఒక కొండా లక్ష్మణ్ బాబుజీ నిర్ణయించిన ఎజెండాతో శ్రీమతి సోనియా గాంధీ గారు ఈ రాష్ట్రాన్ని ఇవ్వాలి ఈ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేరాల్సి నెరవేర్చాలి అని ఆంధ్రప్రదేశ్ లో పార్టీకి తీరని నష్టం జరిగిన కేంద్రంలో అధికారం కోల్పోయిన తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొ ఎదుర్కొన్నా ఇంటికి వచ్చి కడుపులో తలకాయ పెట్టి కాళ్ళకు దండం పెట్టి నమ్మించి మోసం చేసిన ఒక్క మాట పల్లెత్తు మాట అనకుండా క్షమించగలిగిన క్షమా గుణం ఉన్న నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు చరిత్ర పుటలలో ఎవరు కుటుంబాలు కుటుంబ సమేతంగా సపరివార స కుటుంబ సమేతంగా వెళ్ళి సోనియా గాంధీ గారు కాళ్ళకు దండం పెట్టి తర్వాత వెనుక చరిత్ర పుటలలో శాశ్వతంగా ఉంది అయినా ఈ రోజు వరకు సోనియా గాంధీ గారు ఏ ఒక్క రోజు కూడా పల్లెట్టు అనలేదు రెండు వేల నాలుగులో కరీంనగర్ జిల్లా నుంచి ప్రజలకు ఒక గ్యారంటీ ఇచ్చింది ఆ గ్యారెంటీని అమలు చేసింది మళ్ళీ సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు నాడు రంగారెడ్డి జిల్లాలో రాజీవ్ గాంధీ ప్రాంగణంలో ఈ తెలంగాణ ప్రజలకు ఆరు ఏ ఏ వచ్చినా ఎవరు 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 ఆరు గ్యారెంటీలను ఖచ్చితంగా అమలు చేసే గ్యారంటీలు ఈ రోజు ముఖ్యమంత్రిగా నా మంత్రివర్గ అందరి శాఖ తెలంగాణ ప్రజలకు మాట ఇస్తున్నా ప్రతిపక్షాలను ఇప్పటి కూడా వాటికి విజ్ఞప్తి చేస్తున్నా మేము విధానపరమైన నిర్ణయాలు చేస్తాం ప్రతిపక్షాలుగా బాధ్యతాయుతంగా సలహాలు సూచనలు